అలాగే లోపలికి రండి సార్ లోపలికి పదండి మీ పుత్రరత్నం వస్తున్నాడు వాడితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు మీకే కాదు నాకు కూడా ఇష్టం లేదు అయ్యగారు అయ్యగారు అమ్మాయి గారి కోసం ఆర్య వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారు అయ్యారు మా మొహం చోట మీకు ఇష్టం లేదని తెలుసు కానీ ఈ తల్లి మనసును అర్థం చేసుకుంటారని వచ్చామండి శ్రీముఖి లేదు వెళ్ళిపోండి పెద్దవారు అలా అనకండి సార్ మీరు చెప్తే తప్పకుండా వింటుందని తెలిసి వచ్చాం మా పిల్లలే మా మాట వినలేదు శ్రీముఖి ఎందుకు వింటుంది ఈ విషయంలో నేనేం చేయలేను అంత మాట అనకండి తను లేకపోతే మా బిడ్డ మాకు తగ్గడు బిడ్డ లేకుండా ఏ తల్లైనా ఉండగలదా మేముండలేదా మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోలేదు కనీసం మేం బతుకున్నామనేదో ఇంతవరకు తెలుసుకోలేదు ఎవరి బతుకు వాళ్ళది ఈ రోజుల్లో అదే కరెక్ట్ కాలం మనుషుల్ని విడదీయగలదు బంధాల్ని కాదు అలాగే అనుకుని బంధాల్ని ప్రేమని తలుచుకుని ఉండిపోవచ్చుగా మళ్ళీ ఈ ఆరాట ఎందుకో మీ పిల్లలు మీకు అన్యాయం చేశారని సాయం అడగడానికి వచ్చిన వాళ్ళకి మీరు అన్యాయం చేస్తున్నారు ఓ తల్లి మనసును అర్థం చేసుకోలే నువ్వు ఆడదానివేనా అనరా నీకు జన్మనిచ్చిన పాపానికి నీ మాటలైనా పడుతుంది ఎంత నీ తల్లి కదా మరో పో ఈ జన్మలోని కాదు ఏ జన్మలో కూడా మీకు కంటపడకూడదని ఆ దేవుడికి మొక్క రోజు లేదు ఇంకా మా దగ్గర ఏం మిగిలిందని వచ్చారా అంత మాట అనుకండి బావి నన్ను క్షేమించండి తీరంతటికి కారణం నేనే ఆ రోజు నుంచి నీ విషయం ఎత్తితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాను అప్పటికి మీ అబ్బాయి కరాకట్టిగా మిమ్మల్ని తీసుకొస్తానతో ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను ఆ రోజు నుంచి ఇంకా మీ మూసేత్తలేదు నన్ను క్షమించండి అత్తయ్యాండి నా బిడ్డ నాకు ఎక్కడ దూరం అయిపోతాడో అని భయపడ్డారు కానీ మీ తల్లి బిడ్డలు ఇద్దరిని దూరం చేసి ఇంత క్షోభకు గురి చేస్తానని నేను అనుకోలేదు అత్తయ్య నాకు పుత్రభిక్ష పెట్టండి అత్తయ్య పుత్రభిక్ష పెట్టండి ఇలాంటి దృశ్యం చూడాలని తప్పిస్తున్న నా చెట్టి తల్లిని చూడండి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న కలర్ని నిజం చేసుకుంది నా బంగారు తల్లి ఐఎమ్ సో హ్యాపీ ఆ రోజు నుండి తన వల్లే జరిగిపోయిందని కుమిలిపోయేది అందుకే మిమ్మల్ని నిరంతరం కనిపెడుతూ ఉండేది ఈ రోజు మేము ప్రాణాలతో ఉన్నామంటే కారణం నువ్వేనమ్మా చేతురవ్ ఆయుణమని ఆగిపోతున్నానమ్మా అందరి తప్పులు సరిదిద్ది మా ఇంటి కోడలుగా రాబోతుంది నువ్వే కరెక్ట్ ఆని కోసం అంతా చేస్తే నీలాంటి దాన్ని వదిలేసుకున్నాడంటే ఆడు ఫాల్తుగాడే ఆర్యాని ఫాల్తూ గిల్తూ అంటే తోలు తీసుకోరు అవును నువ్వు మీ వాళ్ళంతా ఓకే అనుకున్నాక ప్రాబ్లం ఏముంది అంతా అదే అనుకున్నాం కానీ వాడు మగ్గాడు బుజ్జీ కాస్త ఉంటుందిలే అనుకున్నా కానీ వాడు బాగా బిల్డప్ ఇచ్చాడు రా నా ఈకోనే హర్ట్ చేశాడు నాకేం తక్కువ వాడు చిన్న కాళ్ల మీద పడి సారీ చెప్తే అప్పుడు ఆలోచిస్తా లవ్ చేయాలా వద్దా అని కదా ముగ్గేంటి ముగ్గు మీరు ప్రేమించారని చెప్పారా నేను ఓకే అన్నానా అంత ఛాన్స్ మాకే అక్కడ ఇచ్చావు తాగడం వాగడమే కదా నేను ముగ్గులోకి దింపడం ఏంటి మీరే కరెక్ట్ గా ఆలోచించండి ఇప్పటిదాకా జరిగిన దానికి సారీ డియర్ మీ ఇద్దరినీ కలిపే బాధ్యత మాది ఈ దేవదాస్ బార్ సాక్షిగా మేము అందరం శపథం చేస్తున్నాం ఆర్యలోని ఈగో తీసేసి నీతో గో అని మేమే పంపిస్తాం అప్పుడు దాకా మందు తాగకో బార్ జనాల్ని పెంచకు ఓకే బాయ్ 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 మై పాయింట్ ఆఫ్ వ్యూ లో ఈమె కరెక్ట్ మరి మనుడు వర్షన్ ఎలా ఉందో ఇద్దరికి తెలిసిన కామన్ పర్సన్ దొరికితే మ్యాటర్ క్లియర్ కానీ ఎవరబ్బా ఎస్ ఐ గాట్ ఇట్ ఎస్ ఏ రఘు ఎస్ లెట్ అస్ మీట్ రఘు సార్ వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు ఎందుకు అంత లేట్ అయ్యింది ఏం లేదండి మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం అందుకే లేటు మరి మా సారు ఎదుటి వారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడు చూసుకోలేదు అందుకే లేట్ ఏమంటారు ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో లుక్ లో మహేష్ బాబు ఫిజిక్ లో ప్రభాస్ బాబు ఎనర్జీలో ఎన్టీఆర్ బాబు పవర్ లో పవన్ కళ్యాణ్ బాబులా ఉండాలి ఎంతమంది బాబులు కావాలా మీ అమ్మాయికి ఒక్క బాబు చాలా అండి చాలడు సల్మాన్ ఖాను అమీర్ ఖాను సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి కావాలండి ఇంతకీ మీ అమ్మాయికి రీల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా నచ్చరు మా సారు రియల్ స్టార్ అండి మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి చూసారా సార్ మిమ్మల్ని స్టార్ అంటున్నాడు మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్ దయచేసి సంబంధం వద్దనుకండి సార్ ప్లీజ్ ఒరే నేను ఇప్పుడు వద్దున్నానురా ముప్పై సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా బ్యాటరీ ఎప్పుడు ముగటం లేదు కానీ మీరు ఎక్కడ కాదంటారో అని నేను టెన్షన్ పడి బొగోలేదు ఓకే నాకు ఓకే చూడండి సార్ మా సార్కి మీ అమ్మాయి ఓకే ఈ రోజే శోభనం రేపే పెళ్లి ఎల్లుండి ముహూర్తం కాదంట ఏంటి మా సార్ మీకు నచ్చలేదా ఏంటి మా సార్ కలరా హైటా రేంజా ఏ మీ అమ్మాయి ఏమన్నా పదహారు ఏళ్ళ బాలాకుమార్ అనుకుంటున్నారా మీరు ఏమనుకున్నా పర్లేదు ఆ చైనా ముక్కు నేపాల్ కళ్ళు జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు ఇన్ని రోజులు యాంగ్రి యాంగ్ యాంగిల్ యాంగిల్లోనే చూశాను ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్ ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీస్ కుక్కలు చింపిన ఇస్తర అవుతుందేమో సార్ కానీ వాళ్ళేంటిరా అంతే సార్ వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్ మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు మీరు కనుక ఈ మ్యాచ్ని మిస్ అయ్యారే అనుకోండి మీకు మిస్సెస్ ఉండదు లైఫ్ లో కిస్ ఉండదు అంతా మీరే మాత్రం తగ్గొద్దు సార్ మీరు ఎలాగంటే అలాగే ఒకేసారి పర్సనల్ గా మాట్లాడాలి లోపలికి వెళ్దామా సార్ ప్లీజ్ నువ్వు ఇక్కడే నచ్చలేదు లోపలికి వెళ్ళినా నచ్చవు నువ్వు దానికి ఫిక్స్ అయిపో మీరు చెప్పింది కరెక్టే సార్ కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా ఒకేసారి లోపలికి రండి సార్ ప్లీజ్ సరే పదా రండి సార్ నీ మచ్చడు ఎందుకు కాదనాలి వస్తానే పదా రండి మారిందేంటి ఇంకా చాలా మారింది మామా లోపలికి రండి మామా ఏమే అల్లుడు గారి గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా అమ్మాయిని కన్విన్స్ చేస్తాట నేను ఒకసారి పిలుస్తున్నాడమ్మా ఓకే చూద్దాం ఎలా ట్రై చేస్తాడు ఏంటి డ్రెస్ మారింది ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా ఎట్టిపోతున్నారు claro మగవాళ్లే ఎక్కువ సన్యాసం తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైపోయిందిరా ఎందుకురా ఇంకొకళ్ళ జీవితం నాశనం చేస్తారు అన్నా నువ్వు ఐపీఎస్ కదన్నా ఒరే పెళ్లికి ముందు అందరూ ఐపీఎస్ లేరా పెళ్ళైన తర్వాత ఐస్ పీసులు బయ్యా అన్న ఫస్ట్ బాల్ కేర్కెళ్ళే ఏజ్ లో బెడ్రూమ్ కెళ్తే అలాగే ఉంటుంది ఆ బాధ ఏదో మనమే పడదాం ఒక రోజు ఏమి జరిగిందంటే కారు చీకటి అంతకంటే కారు చీకటి లాంటి మనిషి ఒక మంచి కారులో దిగాడు అతని ముఖంలో ఆనందం మిట్ట మధ్యాహ్నం కూడా వెతికినా దొరకదు సడన్ గా ఒక వెలుగు వెలిగింది ఆ వెలుగు పేరే శ్రీముఖి బైకు పైన ఆర్య శ్రీముఖి వెళ్తున్నారు పొదల దగ్గర ఆగారు ఆ పొదల్లో వాళ్ళిద్దరూ దూరారు చింత చచ్చినా స్వామికి పులుపు చావలేదు కాదు మన డార్లింగ్ ఇద్దరు పొదల్లోకి దూరేర్రా నన్ను నమ్మండ్రా దొంగ స్వామి నా కొడకల్లారా రేయ్ ఎవడైనా ఒక చూడండిరా చూడండి రాడయ్యా ఈడేడుపు తట్టుకోలేకపోతున్నాం వెళ్ళండి నేను వెళ్తా వాడు వచ్చేలోపు ఏదో ఒక స్టోరీ చెప్పు అన్నా నువ్వు చెప్పేది అక్షరాల్లో నిజమన్నా ఎంత మోసం ఎంత మోసం కనీసం మళ్ళీ ఒక్కడిని చేసుకున్న ఓకే క్షమించే వాళ్ళం శత్రువుతో తిరుగుతున్నాం సిక్కు నీ అంత అంతా చూస్తాం ఏంటి రా ఏంటి ఏంటి మితక్ చేస్తాం ఏంటి స్వామి చెప్పించేస్తాం ఏంటిరా ఏంటి రా నువ్వు చెప్పించేది మమ్మల్ని కలపడం కదా ట్రై చేశారు ఏంటి ఇంకా ప్రాబ్లం నా డౌట్ తీర్చి నిన్ను చెప్పించకుండా విడిచిపెట్టేస్తా వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం కమ్ ఆన్ టెల్ మీ నీగో హట్ చేసినోడి కింద నీ చెయ్యా నేను ఒప్పుకోను అంత సీన్ లేదు అక్కడ వాడి మీద రివెంజ్ తీర్చుకోవడానికి బాబా చెప్పినవన్నీ పాటిస్తున్నాను అతి తొందరలో మీ కోరిక నెరవేరబోతుంది అదే నాకు కావాలి థ్యాంక్స్ నన్ను వదిలే అన్నా ఒక చిన్న డౌట్ అన్నా ఏ డౌట్ లేదే లేదు ఏం చెప్పమంటావు బాసు సూపర్ హిట్ అయిన బొమ్మరిల్లు క్లైమాక్స్ ని మార్చేసావు కదా బాసు బొమ్మరిల్లు క్లైమాక్స్ ని మారిస్తే సినిమా హిట్ అవుతుందా అవ్వదు రండి రండి అందుకే ఎవ్వరికీ తెలియకుండా స్వానుభవస్వామిని స్వామిని కలిశాను రివెంజ్ ప్లాన్ కనుక్కుని తూ చా తప్పకుండా పాటిస్తున్నా అంటే మన దాన్ని మనం దేవదాస్ బార్ లోనే సెలబ్రేట్ చేసుకోవాలి ఎంత మోసం చేస్తుంది అనుకోలేదు శ్రీముఖి ఎంత మోసం చేసింది ఏంటన్నా మోసం అంటారా మోసం శ్రీముఖి చెప్పింది కరెక్టే కదా ఎంత కరెక్ట్ అయితే మాత్రం పెళ్లికైనా పిలవాలి కదరా అవునరా పిలిచి ఏం పరిచయం చేస్తుందిరా వీళ్ళంతా నా చుట్టూ తిరిగే వీపీలేనా కరెక్ట్ బ్రో నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ ఎంతకాలం కొట్టుకు తెచ్చిన వాళ్ళు ఇప్పుడు ఒకటి అయ్యారు అబ్బా దీంట్లో ఏదో కొట్ర దాగుంది రే ముందు సామి పట్టుకుంది అంతే అసలు విషయం బయటకు వస్తుంది రే సా మర్యాదగా వస్తావా లేదంటే నీ తల పగల కొట్టమంటావా నువ్వు రా నీ తల పగల వేస్తాను

వాళ్ళిద్దరిని పెళ్లికి ఎలా ఒప్పించారు స్వామి అలా అడుగు చెప్తా స్వామి ఏమి నాకొక బలవైన కోరిక ఉంది స్వామి ఆ కోరిక తీరితే చాలు నా జీవితం ఏమైపోయినా ఓకే ఆడది ఒక బలమైన కోరిక కోరిందంటే ఎంతటి మగవాడి జీవితమైనా నీ కోరిక నాకు అర్థమైంది బాల ఎలా స్వామి స్వానుభవం ఏదైనా అనుభవంలోకి వస్తే గాని తత్వం బోధపడదు నువ్వు నాశనం అవ్వాలని కోరుకున్నావంటే నీ మొగున్నో లవన్నో నేల నాకిచ్చాలనే కదా చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి స్వానుభవ స్వామి కదా ఎవడో ఆ స్వామి అంటే నువ్వు ప్రస్తుతం తీవ్ర కాంక్షతో ఉన్నావు కదా అది మగబకరాలకు మాత్రమే అర్థమవుతుంది తల్లి స్వామి మీరెవరితో మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మీ ఆడవాళ్ళు అర్థం కాకుండా అడిగిన కోరికలకి ఎంత జరుగుతుందంటే ఇంకా అర్థమైతే నాశనమే సర్వనాశనమే చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి నాశనం సర్వనాశనం ఎంత బాగుందా సౌండ్ నా కొడుకు సర్వ నాశనం అవ్వాలి అయితే ఆండే పెళ్లి చేసుకో ఏ లోకాన్నైనా పెళ్లి కంటే పెద్ద శిక్ష లేనే లేదు చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి అనుభవం గ్యాప్ ఇచ్చారా ఇస్తారండి వాడి సాఫ్ట్వేర్ లోకి వైరస్ లా ఎంటర్ అయ్యి వాడి ఆనందాన్ని డిలీట్ చేసి స్వామి నాకు చిన్న డౌట్ ఆడపిల్ల కాబట్టి పడగొట్టేశారు వాడు మగాడు వాడిని పడగొట్టారంటే నాకేదో చిన్న డౌట్ స్వామి ఒక్క డౌటే కదా మీ అందరి కులు డౌట్లకి ఇదే నా సమాధానం అక్కడ చూడండి స్వామి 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 చెప్పు నాయనా ఏం చెప్పమంటారు స్వామి చెప్పుకో నాయనా మీ అంత అనుభవం నాకు లేదు స్వామి కొంచెం నాకు అర్థమయ్యే విధంగా చెప్తారా అనుభవం గురించి మాట్లాడితే నిన్ను ఆ కొడతా ఆ క్షమించండి స్వామి నాకు తెలుగు అంతగా రాదు ఒరేయ్ భాష ఏదైనా భావం ఒకటేరా మీ ఇష్టం వచ్చిన భాషలో వేడు ఇంతలాగేంటిరా తొందరగా చెప్పి చావు స్వామి మీరే నా క్లయింట్ తప్పు నాయనా నేను నీ క్లయింట్ కాదు అందమైన అమ్మాయి పాయింట్ నిజంగా అందమైన అమ్మాయి నా క్లైంట్ స్వామి ఏమని చెప్పమంటారు స్వామి మగవాళ్ళని ఆడవాళ్ళ ఆడవాళ్ళ మీద అభిప్రాయం ఒకవేళ అనుకో అది షాపింగ్ ఉంటది అన్ని అడిగాను చూడు నన్ను వద్దులే చునా ఇప్పుడు చెప్పండి స్వామి నన్ను ఏం చేయమంటారు నువ్వు రెవెన్యూ తీసుకోవాలి అంతే కదా నువ్వు పని చేయి ఆ క్లైంట్లే పెళ్లి చేసుకో పెళ్ళే మీ అందరి అనుభవమే నా స్వానుభవం నా స్వానుభవమే మీ అందరి అనుభవం అదే కొట్టేటట్టు చదువుతారేంట్రే జై స్వానుభవా అటు చూడండి నాయన I need to get హాస్టల్ పెళ్ స్మైలింగ్ ఫ్రెండ్ నేను బెండు ఫోన్ నంబర్స్ ఇచ్చిపుచ్చుకున్నాము రా ఇంకా టే చాటింగ్ కటిరా రిచార్జులు రెస్టారెంట్లు డైలీ ఎన్నెన్న షాపింగ్